చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ప్రణబాబు గారి నాయకత్వం, ప్రణబాబు గారి నాయకత్వం.
సిన్సియర్, మంచోడు, మీ అందరు సర్వీస్ చేసుకుంటుంటాడు. నాకు బాగా దగ్గర. మీ వాడని ఇరవై వాడని ఇతను గెలిపిస్తే నన్ను గెలిపి నేను దత్తత తీసుకున్నట్టే గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చేస్తా. సతీష్ అన్న నాకు బాగా దగ్గర మంచి. ఆ, మీరు అందరు గెలిపించాల్సిందిగా మరొకసారి ఆ, మీ అందరు నేను కోరుతున్నా. ఏది ఎట్లున్నా ఇరవై వాడు చేయి గుర్తు కోటేసి సీరియల్ నెంబర్ ఎంత?
మూడు.
మూడు. అందరికీ చెప్పాల్సింది కూడా.
ఇరవై వార్డు అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు అందరికీ నమస్కారం. ఎర్రం సతీష్ రెడ్డి ఉషా ఇరవై వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మీకు ఏ సమస్య ఉన్నా మీ ఇంటి కొడుకు లెక్క ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటానని చెప్తున్నాను. ఏ పని కానీ ఇప్పుడు ప- ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఉచిత కరెంటు కానీ, సన్న బియ్యం కానీ ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి మీరు కంపల్సరీ కాంగ్రెస్ ఓటేసి నన్ను ఆశీర్వదించగలని కోరుతున్నాను. కొద్దిగా వాటర్ వాటర్ సమస్యలు ఎదురవుతున్నాయి, అవి కంపల్సరీ తీస్తా. సీసీ రోడ్ ఈ కొ- కొద్ది డ్రైనేజీలు ఉన్నాయి, కొద్దిగా సీసీ రోడ్లు ఉన్నాయి. అవి కూడా మా పొన్నం ప్రభాకర్ తోటి, మా ఇన్ఛార్జ్ ప్రణవ్ గారితో చెప్పి వాటిని కూడా సానుకూలంగా మాట్లాడి చేంజ్ చేస్తానని మాటిస్తున్నాను.